తూర్పుగోదావరి జిల్లా కొంతమూరు వద్ద లారీ కారు ఢీకొని ముగ్గురు మృతి చెందారు, మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణకి తెలుసుకుందాం. సాయికృష్ణ, చెప్పండి, రోడ్డు ప్రమాదం ఎలా జరిగింది?
వెంకటేష్, రాజమహేంద్రవరం సమీపంలోని గామన్ వంతెన గోదావరి జాతీయ రహదారి వద్ద కొంతమూరు సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. దుర్ఘటన. కారులో ఐదుగురు ప్రయాణిస్తున్నారు. లారీ కారు వేగంగా ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఏ వాహనం ఎటువైపు వెళ్తుందో కూడా ఇంకా సమాచారం ప్రాథమికంగా అందాల్సి ఉంది. ఇందులో ఐదుగురు ప్రయాణికులు ఉన్నారు. ఘటనా స్థలంలో మొత్తం ముగ్గురు చనిపోయారు. ముందు ఇద్దరు చనిపోయారు, ఆ తర్వాత మరొకళ్ళు కూడా చనిపోయారు. ఇద్దరు మహిళలు ఉన్నారు. మరో ఇద్దరు పరిస్థితి కూడా విషమంగా ఉంది. రాజమహేంద్రవరం ప్రభుత్వాసుపత్రికి వారిని తరలిస్తున్నారు. ప్రస్తుతం రాజానగరం పోలీసులు ఘటనా స్థలాన్ని వద్దకు చేరుకున్నారు. ఈ వారంతా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, కారులో ఎటువైపు వెళ్తున్నారు, ఈ మొత్తం జాతీయ రహదారి రెండు వైపులా కూడా డివైడర్ ఉంటుంది. ఏ వాహనం ఆ వాహనం వెళ్లాల్సి ఉంటుంది. ఇంత ఘోరంగా దుర్ఘటన జరగటానికి కారణాలు మాత్రం ప్రస్తుతం ఇంకా పూర్తి స్థాయిలో అందాల్సి ఉంది వెంకటేష్.
ధన్యవాదాలు సాయికృష్ణ.